Friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ఆ రెసిపీ వచ్చేసి chicken shawarma అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్లియర్గా అయితే మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి. అయితే రెండు వందల యాభై గ్రాముల చికెన్ అయితే తీసుకున్నా అండి. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా ఓ బౌల్లో తీసుకొని వన్ టేబుల్ స్పూన్ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, table spoon garam masala, one tablespoon chicken masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు టేబుల్ స్పూన్ పెరుగు. ఉంటే హాఫ్ లెమన్ అయితే పిండుకోండి, నా దగ్గర లేదు అందుకని నేనైతే వేయడం లేదండి. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ ఎన్ని వచ్చాయో ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ కడాయిలోనే ఫ్రై చేసుకోవాలండి, మళ్ళీ వేరే కాదు. ఇలాగైతే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారు చల్లారించుకోవాలి. ఇది చల్లారేలోపు మేమైతే పిండి కలుపుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. కోసం పిండి కలుపుకోవాలి. ఒకటిన్నర కప్పు మైదానైతే వేసుకుంటున్నాను.
మైదాలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పంచదార పౌడర్ వన్ టేబుల్ స్పూన్, కొంచెమంతా వంట సోడా. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బటర్ కరిగించుకొని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అయితే ఉంటుందండి బటరు. ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కలుపుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే బాగా పొంగిద్ది పిండి, సాఫ్ట్గా అయిద్ది. ఈ పిండిని అయితే ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టేసుకోవాలి. అప్పుడు పిండి అనేది ఉబ్బిద్ది. చూడండి, పిండి అయితే ఉబ్బింది, చాలా సాఫ్ట్గా ఉబ్బిద్దండి. ఇప్పుడైతే ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇలాగా కావాల్సినంత బాల్స్ అయితే చేసుకోవాలి. ఇలాగ నాలుగు భాగాలు అయితే చేసుకోవాలండి. ఈ రోటీలు అయితే బ్రెడ్ లాగా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే ఒక బాల్ తీసుకొని కొంచెం మందంగా అయితే రోల్ చేసుకోవాలి. పొడిపిండి చ పొడిపిండి చల్లుకుంటూ కొంచెం మందంగా అయితే రోల్ చేసుకోవాలి. ఇలాగ కొంచెం మందంగా అయితే రోల్ చేసుకోవాలి. మిగతా బాల్స్ని కూడా అలాగే చేసుకోవాలండి. ఇలాగ నాలుగు రోటీలను అయితే చేసుకున్నా అండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. వేయించుకొని పెనాన్ని అయితే పెట్టేసుకోవాలండి. పెనం వేడైన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. రోటీని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫ్రై చేసుకోండి.
ఇలాగ లైట్గా కాలాలి, చూపిస్తాను. చూసారు కదా, ఇలా లైట్గా కాలితే చాలు, ఎక్కువైతే అవసరం లేదు. ఇలా ఉడికించుకుంటే చాలు. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవైతే బ్రెడ్ లాగా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకొని మైనస్ చేసేసుకుందాం.
మిక్సీ జార్లోకి ఒక కోడిగుడ్డును పలగొట్టుకొని వేసుకోవాలండి. హెల్త్కి మంచిది కాదు, కానీ రెస్టారెంట్లో అయితే ఇలాగే చేస్తారండి. ఇంట్లో హెల్తీగా చేసుకోవాలనుకుంటే గుప్పెడు జీడిపప్పుని నానబెట్టుకొని చేసుకోండి. నేనైతే రెస్టారెంట్ స్టైల్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మిరియాలు వచ్చేసి పదిహేను అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి మూడు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, one pinch. One tablespoon sugar అయితే వేసుకోవాలి. ఎగ్గు స్మెల్ రాకుండా half tablespoon vanilla essence వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
టీ గ్లాస్ అయితే ఆయిల్ పట్టిద్దండి. కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మైనేజ్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చికెన్ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రోటి మీద మైనేజ్ అనేది అప్లై చేసుకోవాలండి. చికెన్ పీసెస్ పెట్టేసుకోవాలి. వీటిపైన నేనైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది వచ్చేసి ఆప్షనల్. మళ్ళీ పైన కొంచెం మైనేజ్ వేసుకోవాలి. ఇళ్ళలో బటర్ పేపర్స్ అనేవి ఉండవు కదండి, అలాంటప్పుడు ఇలా న్యూస్ పేపర్ ఉంటుంది కదా, ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నార్మల్గా తినడం వల్ల ఏంటంటే లోపల ఉన్న ఐటమ్స్ అనేవి కింద పడతాయి. ఇలాగైతే తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే షవర్మాని రెడీ చేసుకున్నా అండి, తినేయడమే.
షవర్మా అయితే తినేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కుట్టి షవర్మా టేస్ట్ కైసా అచ్చా. మా హస్బెండ్ అయితే తినేసారు ఇప్పుడే. అరే మా హస్బెండ్ అయితే తినేసారు ఇప్పుడే. chicken shawarma అయితే మీతో అయితే షేర్ చేసుకున్నా అండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.